సరిపోతుందో సరిపోదు గౌరవిస్తా గౌరవిస్తా మా నాన్న నేర్పించినాడు గౌరవం ఎంత బాధ ఉంటుంది నాకు కూడా నేను మా బాబుని వాణి కాబట్టి ఎట్లనే తిరుగుతా రాగోగాన్ని నేను పావు తిడితే ఎట్లుంటుంది ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా మీరు ప్రూవ్ చేసుకోండి మీకు టైం ఇస్తా సబ్ సార్ ఏమి ఇచ్చినావు చూడండి అమ్మా నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ ఇచ్చాడు నేను కదా నేను నా పాప పైనుంటే కూడా చెప్పిన ఫోన్ చేసి ఏం చెప్పిన బాబా పైకి ఆడపిల్ల ఉంది గౌరవించు కిందనే కొలతకుంటో మా నాన్న నాకు అంత ఇంతో క్వశ్చనే ఉండదు మీరు లీగల్గా ఐదేళ్ళు కాదు ఏళ్ళు కొట్లాడతా లీగల్గానే తెచ్చి కొడతాను కలెక్టర్ రాసిన లెటర్దా లేదా అనేకరా ఏమేజ్ కొట్టండి అని ఇచ్చినాడు ఎందుకంటే మీరు కౌన్సిలర్ కాబట్టి నేను తెలియపరచాలి మీకు కాబట్టి తెలియపరుస్తాను కొట్టను దయచేసి మన్నించండి నన్ను మన్నించండి నా ఆస్తులు అన్ని పోయి నేను బాధపడలే నా ఇంట్లోకి వచ్చిన నా కిచెన్లోకి వచ్చినాడు అది నాకు బాధ ఏం చేస్తాడు మాకు హిస్టరీ ఉంది కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు ఎందుకు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు తప్పు రిజిస్ట్రేషన్ తప్పు ఈయన ఉంటే ఇంత వేరే వాళ్ళు కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని మీకు తెలియపరచాల కౌన్సిలర్ గారు తెలియపరుస్తానా మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ ఉంటే మరణించండి నేను ఆరు వందలు బస్సులు పోటీనే బాధపడలే కొడుకుని జైలు వేస్తే బాధపడలే రిజిస్ట్రేషన్ కాపీ తప్పు ఇళ్ళలేక రావద్దండి ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాల రా సరిపోతామో సరిపోమ అట్లా రావాల నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా లేచి నిలబడి రాన్న అంట అది నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు అదే నేను వేరే విధంగా వస్తే మీరు నేను నేనేదో చేస్తా నేను చాలా లీగల్ నేను బాగా చదువుకున్నా సెక్షన్లో చెప్తా కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను కదా ఇటు రాయంట నాకు ఎవరి మంది ఇదే లేదు నా బాధలు నాకున్నాయి ఆస్తిపోత బాధ వాళ్ళే ఏమస్తే నా కార్లే ముప్పై కోట్లు చేస్తాయి ఇప్పుడు ఉండే గొప్పగా చెప్పడంలే నా బస్సు ఒకటి రెండు కోట్లు ఇస్తది నేను రూట్లు అమ్ముకుంటే ఎనభై లక్షలు ఎనభై కోట్లు వస్తుంది డబ్బుకు బాధపడ్డం మీకు కూడా దళితుల బాధ ఎట్లుంటు మీకు తెలైలా బాధ ఉంటే నేను మీ దగ్గర వాళ్ళ ఆ పని లీగల్ అన్నీ లీగల్గానే పోతావన్నే మా నాన్న ఎంపీ సార్లు మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ మా నాన్న ఎమ్మెల్సీ మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ఐదున్నర సంవత్సరం జైలుకి పోయిన మా అన్న ఎనిమిది సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ నేను కూడా ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ నా మా మామ పదకొండు సార్లు ఎమ్మెల్యే నా భార్య వాళ్ళ నాన్న వాళ్ళ పెద్దనాన్న జిల్లా బస్ చైర్మన్ అది వాళ్ళ చిన్నాన్నగారు జిల్లా బస్ చైర్మన్లో నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే ఏడు సార్లు నా బంధుత్వం అంతా చాలా ఉంది అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు మాగడ్డి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు స్వయాన నాకు అల్లుడు నాకు పవన్ భార్యను ఆయన కోడలు అక్క ఎల్లు గౌరవంగా బతికినాం ఈరోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊర్లో మీరు అనుకుంటారేమో అందరు నామినేషన్ వేస్తారు మీ మాదిరి చేయను దాన్ని ఎన్నుకుంటారు ఎందుకంటే నేను పంజాగిపోయిన వాళ్ళ దుర్మార్గులు వద్దంటారు మళ్ళీ వస్తే కొడతాదా ఇవన్న మాటలు అమ్మా ఇంకా నాలుగేళ్ళు ఇప్పుడు మా చేతిలో మేము కొట్టాలా అందరినీ ఇడిసిడిసి ఏం మాటలు తెలుసుకోండి దయచేసి నేను ఎట్లా అంటే అట్లా పోను చిన్న బాధ ఉంది నాకే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు ఎందుకు వస్తాం అంటే అమ్మట కాలు కట్టరా అని పని పోలీసులు తెచ్చి కడతారు ఆ పొద్దు ఆ పొద్దు ఇప్పుడు తీగమంటావా అది రోడ్డు పీకమంటావా అలా స్తంభం ఏడు ఉంది అయినా కానీ నేను లీగల్గా పోతా మీరు ఫైట్ చేయండి అదే నిన్న కూడా చెప్తాను ఫైవ్ గాడి మేలు వాడి మొగోడ్రా ఐదు సంవత్సరాలు ఐదు నెలలు సత్తా ఇచ్చినాడు మమ్మల్ని మేమేమనలేదే కొడుదోరనే పోతున్నాం ఇది కూడా కొడుదోరే పోతాము ఆ వద్దు కొడతామో పోతామో అది వేరే కథ తెలిసి రావాలా ఇలా ఎవరికి జరగకూడదు రేపు మీకే జరగకూడదు నాకు జరగకూడదు ఎవరికి జరగకూడదు ఊర్లో అంతేకాని ఏముంది కష చెప్పు రేపు నా దగ్గర రోజులు నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ మేమిప్పుడు రోజు కాదు బాధ నేను మా పాపని ఇప్పుడు నేను తిరిగితే ఏం చేస్తుంది అది తలదించుకుంటుంది మీరెంతమంటారు ఎంత దుర్మార్గం నాకు కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు ఆ మాట అనిపించగా తెలుసుకోలేదు ఎవరన్నా ఏమనండి క్షమించండి నా బాధ ఎల్లగక్కున్నా మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు మా భార్య బాగా బతుకుంది మండపూతులు కూడా తెలియదు నేను ఒక తిన్నాము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారా దుబ్బు అంటాం దుబ్బు అంటే అందరు అందరూ ఇట్లు పట్టుకున్నారు అన్న సుంత బతికినారు మహిమ కూడా నేను రఫ్ నా కొడుకునే సున్నితం చాలా బతికినా నేను మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకునే ఈరోజు నా మనవరాలు పదకొండు సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు చాక్లెట్లు అమ్ముతాను